ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి రేపు రాత్రి పన్నెండులోపు ఈ మంత్రాన్ని పఠించు బిడ్డ. ఎందుకంటే రేపే ఆఖరి శ్రావణ శుక్రవారం కాబట్టి ఈ ధనల మంత్రాన్ని నువ్వు రేపు రాత్రిలోపు చెప్పుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు నీ ఇల్లు ధనంతో నిండిపోతుంది. నీ బాబాని నమ్మి ఈ క్షణమే ఈ మంత్రాన్ని పఠించు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుంచి నా దగ్గరకు వచ్చి, బాబా నాకున్న ధన సమస్యలను తీర్చు తండ్రి, నా నా ఈ అప్పులన్నీ నెరవేర్చు బాబా, అప్పులన్నీ తీర్చి నాకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేలా చేయి తండ్రి. డబ్బు సమస్యతో నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను బాబా, ఎంతో మందిని కూడా బ్రతిమిలాడుతూ ఉన్నాను. ఇవన్నీ నీకు తెలియనివా? నువ్వు చూస్తూనే ఉన్నావు కదా. అయినా సరే నువ్వు ఏమాత్రం నన్ను పట్టించుకోకుండా అలానే ఎందుకు మౌనంగా ఉన్నావు అని నన్ను నిలదీస్తున్నావు కదా. అందుకే బిడ్డా, ఈ రాత్రి కేవలం నీకోసం మాత్రమే ఈ మంత్రాన్ని తీసుకొచ్చానమ్మా. ఈ ధన ఆకర్షణ మంత్రాన్ని నువ్వు రేపు రాత్రిలోపు పఠించి చూడు తల్లి, తప్పకుండా నీకు లక్ష్మీదేవి ఆశీర్వాదం కలుగుతుంది. రేపు శుక్రవారం రాత్రి పన్నెండులోపు ఈ మంత్రాన్ని పఠించు. రేపు చాలా విశేషమైన రోజు తల్లి, ఆఖరి శ్రావణ శుక్రవారం. ఇంత మంచి రోజును నువ్వు వదులుకున్నట్లయితే ఇక నీ ఇష్టం, నేను కూడా ఏమీ చేయలేనమ్మా. నేను చెప్పాల్సింది నీకు చెబుతున్నాను. ఇక చేయడం చేయకపోవడం, వినడం వినకపోవడం నీ ఇష్టం కదా. నీ తండ్రిగా చెప్పడం నా బాధ్యత, అది వినడం వినకపోవడం నీ ఇష్టం. కాబట్టి నీ బాబా ఏం చెప్తున్నారో శ్రద్ధగా విను. నీకోసమే కదా, నువ్వు బాగుపడాలనే కదా, నువ్వు ఆనందంగా ఉండాలనే కదా నీ తండ్రి ఆశ కూడా. అందుకే నీ ఆశ, నీ తండ్రి ఆశ తీరడానికి ఈ ఈ మంత్రం నీకు ఎంతో ఉపయోగపడుతుంది బిడ్డా. నిర్లక్ష్యం తగదు, వెంటనే ఈ మంత్రాన్ని పఠించు, తప్పకుండా నీకు మంచి జరుగుతుంది అని బాబాగారితే మనందరి కోసం తీసుకువచ్చారండి. మరి ఆ కుబేర మంత్రాన్ని మనము రేపు రాత్రి పన్నెండులోపు ఎందుకు ఇప్పుడే చెప్పుకోవాలి అని అంటున్నారంటే, రేపే కదండి ఆఖరి శ్రావణ శుక్రవారము కాబట్టి బాబా ఆశీర్వాదంతో లక్ష్మీదేవి కటాక్షం మనకు కలగాలి అంటే రేపు రాత్రిలోపు ఈ మంత్రాన్ని పఠించమని బాబాగారు మనకి ముందుగానే ఈ సందేశాన్ని పంపారు అన్నమాట. బాబాగారు మనకి ఒక సందేశాన్ని పంపారు అంటే అది తప్పకుండా మన మంచి కోరే ఉంటుంది. కాబట్టి బాబాగారు ఇచ్చిన ఆ మంత్రం ఏంటి ఇప్పుడు చూద్దామా? ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహి ధనం పూరయ పూరయ నమః.
ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహి ధనం పూరయ పూరయ నమః. ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహి ధనం పూరయ పూరయ నమః. చూసారు కదండి, అది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక ఒక నూట ఎనిమిది సార్లు కానీ, లేదంటే తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ పఠించినట్లయితే baba అనుగ్రహంతో లక్ష్మీదేవి ఆశీర్వాదం అనుగ్రహం తప్పకుండా మనకి మన కుటుంబ సభ్యులకు కలుగుతుందన్నమాట. ఒక్కసారి మనకి లక్ష్మీదేవి అమ్మవారి ఆశీర్వాదం కలిగింది అంటే ఇక ఎవ్వరు కూడా దాన్ని దూరం చేయలేరన్నమాట. కాబట్టి మనం భక్తి శ్రద్ధలతో ఎంత నమ్మకంతో ఈ మంత్రాన్ని చెప్పుకుంటామో అంతే త్వరగా మనకి మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. మీరందరూ ఈ మంత్రాన్ని చెప్పుకొని మంచి ఫలితాన్ని పొందాలి, baba ఆశీర్వాదం మీ అందరికీ కలగాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక చూశారు కదండి, ఈ మంత్రాన్ని మీరు రేపు రాత్రి పన్నెండు లోపు తప్పకుండా పఠించి చూడండి. రేపు హోరా సమయంలో కానీ, లేదు అంటే రేపు శుక్రవారం మన చాలా మంచి రోజు, శ్రావణ శుక్రవారం కాబట్టి మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఈ మంత్రాన్ని ఒక ఐదు నిమిషాలు కానీ, లేదంటే ఒక ఐదు సార్లు కానీ పఠించి చూడండి, తప్పకుండా మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ రాత్రికి ఈ సందేశం మీ అందరికీ బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.